చూడండి, నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము, ఎక్సోడస్ నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము, నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి చూద్దాం. ఎనిమిదో వచనం, నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనం, ఐదో వచనం.
మోషే మామయైన యిత్రో
మోషే మామ మామ అయిన యిత్రో
అతని కుమారులనిద్దరిని
అతని కుమారులిద్దరిని
అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర
అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతము దగ్గర
దిగిన మోషే యొద్దకు వచ్చెను.
మోషే యొద్దకు వచ్చెను.
యిత్రో అను నీ మామనైన
యిత్రో అను నీ మామ అయిన నేనును నీ భార్యు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారుల యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా మోషే
నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి
తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను.
వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని
వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి.
గుడారములోనికి వచ్చిరి.
హల్లెలూయా. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు మోషే గురించి మనం ఎన్నో అద్భుతమైన మాటలు నేర్చుకుంటున్నాం, ఎన్నో విషయాలు సేవకుల ద్వారా విన్నాం. గడిచిన ఉపవాస ప్రార్థనలో మోషే గురించి ఎన్నో మాటలు విన్నాం. అయితే మోషే ఎలాంటి నాయకుడు అంటే ఇజ్రాయెల్ ప్రజలకు ఒక మంచి నాయకుడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలకు ఒక మంచి నాయకుడు. అంతేకాకుండా తనకుంటున్న తన మామను ఎంతో గౌరవించేవాడు. తన మామను ఏం చేశాడు? ఎంతో గౌరవించేవాడు. అందుకే మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ నా ఐదో వచనం ఎనిమిదో ఏడో వచనం చూస్తే, మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి. మొట్టమొదటిగా మోషేకున్న అద్భుతమైన గుణం ఏంటంటే, ఈరోజు చూడండి, మోషే ఒక అద్భుతమైన సేవ చేశాడు. ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చాడు. వాడు నలవ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన బానిస బ్రతుకును బ్రతుకుచున్నప్పుడు, వెట్టి చాకరీ పనులు చేస్తున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు దేవుని సన్నిధిలో మొరపెట్టారు. వారు మొరపెట్టిన మొరలను, నిట్టూర్పులను దేవుడు విని మోసేను ఏం చేశాడు? నాయకునుగా పంపించాడు ఇజ్రా ఐగుప్తు దేశానికి, వారందరిని విడిపించడానికి. హల్లెలూయా. అయితే ఆ ఐగుప్తుకు పంపించాడు. చక్కగా దేవుడు చెప్పినట్టుగా ఏం చేశాడు మోషే? ఆ దేవుడు చెప్పినట్టుగా అన్నీ చేశాడు. కుటుంబాన్ని పక్కన పెట్టాడు, పిల్లల్ని పక్కన పెట్టాడు, అలా అన్ని పక్కన పెట్టి ఆ ఐగుప్తుకు వెళ్ళాడు. ఐగుప్తుకు వెళ్ళి ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని కఠిన బానిస బ్రతుకులో, ఆ నిట్టూర్పులో జీవిస్తున్న వారిని అందరినీ ఏం చేశాడు? ఒక్క రాత్రిలో బయటికి తీసుకొచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం మోషేలో నేర్చుకోవాల్సిన ఇంకో గుణం ఏంటంటే కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. హల్లెలూయా. సేవ చేయడమే కాదు కానీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే అక్కడ కదా ఐదో వచనం నుంచి ఏడు వచనాలు చూస్తే, ఐదో వచనం మోషే మామైన యిత్రో అతని కుమారులిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దిగి దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చి. అంటే అప్పటి వరకు మోషే దగ్గర తన భార్య పిల్లలు లేరు. ఎవరి దగ్గర ఉన్నారు? తన మామ అయిన యిత్రో దగ్గర పెట్టాడు. తన భార్యని ఇద్దరు పిల్లల్ని యిత్రో దగ్గర పెట్టాడు. అయితే ఒకానొక సమయం వచ్చింది, యిత్రో ఏం చేశాడు? మోషే యొక్క భార్యని ఇద్దరు పిల్లలు తీసుకొని దేవుని పర్వతం దగ్గరికి ఎక్కడైతే మోషే ఉన్నాడో ఆ ప్రాంతానికి తీసుకొచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే ఆ యిత్రో తన భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చాడో మోషే ఈ మాట మోషే విధంగా చేశాడు చూడండి. ఈ ఆరో వచనంలో చూడండి,
యిత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా, మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను.
ఆ ఆ ఆ నీ యొద్దకు వచ్చి ఉన్నారని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. హల్లెలూయా. ఎప్పుడైతే భార్య ఇద్దరు పిల్లలు వచ్చారో ఎంతో సంతోషం అనిపించింది మోషేకి. ఏం చేశాడు తెలుసా? ఇత్రోని ఇత్రోకి వందనం చెప్పి ఏం చేశాడు? ఒకరి క్షేమము ఒకరి క్షేమం ఒకడు తెలుసుకునే వారిగా ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఈ యిత్రో తన నీ మామైన నేనును నీ భార్య ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చిన్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వచ్చిరి. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మోషేకున్న అద్భుతమైన మనసు ఏంటంటే ఒకరి క్షేమం. ఇత్రోకు అదేవిధంగా తన మామైన ఇత్రోకు మోషేకి ఎలాంటి మనసు ఉందంటే ఒకరి క్షేమం ఒకరు తెలుసుకునే మనసు ఉంది. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఈ మనసు చాలా మందికి లేదు.
హల్లెలూయా. ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకోకుండా జీవిస్తుంటారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కొంతమంది దేవుని సేవ చేస్తుంటారు, దేవుని పరిచర్య చేస్తుంటారు, కానీ వారి కుటుంబాన్ని అంతగా పట్టించుకోరు. ఒకరి క్షేమాన్ని తెలుసుకోరు, ఇంకొకరి క్షేమాన్ని తెలుసుకోరు. నా పని ఒకటే, నేను పరిచర్య చేయాలి, నా పని ఒకటే, దేవుని సేవ చేయాలి, లేకపోతే నా పని ఒకటే, నా కుటుంబాన్ని మాత్రమే నేను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని మాత్రమే చూసుకోవాలి అంటే వేరే వారి గురించి పట్టించుకోరు. హల్లెలూయా. ఇతరుల గురించి వారు అంతగా పట్టించుకోరు. కానీ ఈ మోషేకున్న అద్భుతమైన విషయం మనసు ఏంటంటే, ఇక్కడ మోషే అంటున్నాడు, ఒకరి క్షేమం ఒకరు వాళ్ళు ఏం చేశారంటే తెలుసుకొని గుడారంలోకి వెళ్ళిరి, వచ్చిరి. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాసులుగా మనం ఉంటున్నాం, విశ్వాస గృహంలో నివసిస్తున్న మనము కూడా ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకోవాలి. ఎంతమంది ఈ విధంగా ఉన్నారు? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకునే వారిగా ఉండాలి. హల్లెలూయా. చాలాసార్లు మనకు ఎలాంటి మనసు ఉంటుందంటే స్వార్థం ఉంటుంది. మన గురించి మనం ఆలోచిస్తాం, మన పిల్లల గురించి ఆలోచిస్తుంటాం, మన కుటుంబం గురించి ఆలో ఎవరిని గురించి పట్టించుకునే ఒక చాలామంది అంటుంటారు, నాకు ఎవ్వరు వద్దు, నా కుటుంబం మాత్రమే కావాలి, నా కుటుంబం మాత్రం, మా కుటుంబం కోసం నేను ప్రార్థన చేస్తాను, నా కుటుంబమే బాగుండాలి, నేను ఎవరిని పట్టించుకోను, ఎవరు ఎట్లా పోతే ఏంటి నాకేంటి అని ఎట్లా స్వార్థంతో చాలామంది ఈరోజు జీవిస్తున్నారు ప్రియమైన బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, ఇక్కడ మోషే ఒక అద్భుతమైన సేవ చేస్తూ, ఒక అద్భుతమైన పరిచర్య చేస్తూ కూడా ఒకరి క్షేమాన్ని ఒకరి ఒకరి క్షేమాన్ని ఇంకొకరి క్షేమాన్ని తెలుసుకునే వ్యక్తిగా ఇక్కడ మోషే ఉన్నాడు. ప్రభు మనకు నేర్పిస్తున్నాడు, నువ్వు ఇతరుల గురించి ఆలోచిస్తున్నావా? ఇతరులకు సాయం చేసే వ్యక్తిగా ఉన్నావా? ఇతరుల ఇబ్బందుల్లో వారిని పరామర్శించే వ్యక్తిగా ఉన్నావా? ఇతరులు అనారోగ్యాలతో ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి తగిన సాయం చేస్తున్నావా? వారికి ఏదైనా నీకు తోచిన విధంగా వారికి హెల్ప్ చేస్తున్నావా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. ఇక్కడ మోషే అంటున్నాడు, మోషే ఎప్పుడైతే యిత్రో మామ వచ్చాడో ఫస్ట్ ఏం చేస్తే తెలుసా? వందనం చెల్లించాడు. వందనం చెప్పి అంటున్నాడు, ఒకరి క్షేమాన్ని ఒకరు ఏం చేసుకుంటానంట వారు తెలుసుకుంటున్నారు. ఒకరి క్షేమాన్ని ఒకరు వాళ్ళు ఏం చేస్తే తెలుసుకొని గుడారంలోనికి వచ్చిరి. తర్వాత మోషే యెహోవా ఇజ్రాయేలు కొరకును ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తనకు వచ్చిన కష్టము యావత్తును యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే మోషే ఎంత కష్టం పడ్డాడో, ఎన్ని అరణ్యంలో ఐగుప్తులో ఇజ్రాయెల్ ప్రజల్ని ఏ విధంగా బయటికి తీసుకొచ్చాడో, ఎంత కష్టపడ్డాడో, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ఇవన్నీ కూడా తన మామ అయిన ఇత్రోకి వివరించి చెప్పాడు. ప్రియదేని బిడ్డ, ఎంత అంటే ఒకరి యొక్క అంటే ఇక్కడ ఏం తెలుసుకోవచ్చు అంటే ఒకరి క్షేమం ఒకరు తెలుసుకుంటున్నారు ఇద్దరు. ఇత్రోని అడుగుతున్నాడు, నా భార్యను పిల్లల్ని చూసుకున్నావు. అయితే మా మోషే అంటున్నాడు, మోషే ఆ అరణ్యంలో ఏ విధంగా ఏ విధంగా ఆయన కష్టపడ్డాడు, ఏ ఎలాంటి ఇబ్బందులు పడ్డాడో, ఏ విధంగా దేవుడు వాటన్నిటిని విడిపించి బయటికి తీసుకొచ్చాడో అన్నీ కూడా తన మామ అయిన ఇత్రోకు చెప్పాడు, వివరించి చెప్పాడు. ప్రియదేని బిడ్డ, దానిలో ఉన్న అర్థం ఏంటి, వారిలో ఉన్న ఒక చక్కటి మనసు ఏంటంటే ఒకరి క్షేమం ఒకరు తెలుసుకుంటున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ముఖ్యంగా మన విశ్వాస గృహంలో కదా, మా బిడ్డలుగా విశ్వాసులుగా మనం దేవుని మందిరానికి వస్తున్నాం. మనం కూడా ఏం చేయాలి తెలుసా, ఒకరి క్షేమాన్ని కనుక్కోవాలి. మీరు ఎట్లా ఉన్నారు, మందిరానికి రావడం, ప్రార్థన చేసుకోవడం, దేవుని స్తుతించడం, వాక్యాన్ని వినడం, ప్రార్థన చేసుకో వెళ్ళిపోవడం కాదు. విశ్వాస గృహానికి వచ్చిన మనము ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకోవాలి. నీకేం పరిస్థితి, ఏ విధంగా ఉన్నారు, మీ కుటుంబం ఏ విధంగా, మీ పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఇంకేమైనా ప్రార్థన అవసరాలు కావా, ఇలాంటి ఇలాంటి సంభాషణ మనం సంభాషించి మాట్లాడాలి. ఇలాంటి మాటలు ఒకరి క్షేమాన్ని మనం తెలుసుకొని వారికి తగిన సహాయాన్ని చేసే వారిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియతని అంత అద్భుతమైన పరిచర్య, మామూలు పరిచర్య కాదు మోషే చేసింది. ఎంతో కఠినమైన పరిచర్య చేశాడు. ఐగుప్తులోని ఇజ్రాయెల్ ప్రజలను బయటికి తీసుకురావడం అంటే అంత మామూలు సంగతి కాదు. ఒక భయ అద్భుతమైన పరిచర్య, ఒక భయంకరమైన పరిచర్య చెప్పాలంటే. హల్లెలూయా హల్లెలూయా. ఎన్నో సూచక్రియలు, పది సూచక్రియలు అక్కడ చేశాడు. ఎందుకంటే ఆ ఇజ్రాయెల్ అంటే ఫరో యొక్క మనసును మార్చాలని ఎన్నో విధాలుగా శత విధాలుగా ప్రయత్నించాడు మోషే. హల్లెలూయా. చివరికి ఏమైంది తెలుసా, మోషే ఏం చేశాడు, తన ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించి బయటికి తీసుకొచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఇంత పరిచర్యలో ఉన్నా కూడా తన కుటుంబం గురించి లేకపోతే వారి యొక్క కుటుంబ యోగక్షేమాల గురించి ఎప్పుడూ తెలుసుకోకుండా ఉండలేదు ప్రియది. అందుకే ఇత్రోతో అన్నీ చెప్తున్నారు, తన మామయ్య అయిన ఇత్రోతో అన్నీ చెప్తూ వివరించి చెప్తున్నాడు, ఈ విధంగా కష్టపడ్డాను. ఇందాక మనం చూసాం చూడండి, ఎనిమిదో వచనంలో, తర్వాత మోషే యెహోవా ఇజ్రాయేల్ కొరకును ఫరో కొరకును ఐగుప్తుల కొరకు చేసినదంతయు త్రోవలో తనకు వచ్చిన కష్టము యావత్తును, హల్లెలూయా, యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించి ఇజ్రాయేలుకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. తన మామ ఏం చేశాడంట, ఎప్పుడైతే ఆ మాటలు విన్నాడో మోషే ఎలాంటి ఎలాంటి జీవితం, ఎలాంటి భయంకరమైన కష్టాలు, చాలా సమస్యలు ఎదుర్కొ వాటన్నిటినీ ఎప్పుడైతే విన్నాడో ఇంకా యిత్రో ఏం చేశాడంటే చాలా సంతోషించాడు. ఎందుకంటే ప్రభువు ఆ భయంకరమైన పరిస్థితి నుంచి ఇజ్రాయేలును ఏం చేశాడు, విడిపించి రక్షించిన దానిని బట్టి యిత్రో ఎంతో సంతోషించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే మనము కూడా ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకొని వారికి ఏం ఇబ్బందులు ఉన్నారో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలుసుకొని తగిన సాయం చేయాలి. వారు చక్కగా దేవుడు విడిపించి రక్షించుంటే వారిని గురించి మనం సంతోషించాలి. దేవుడు ఇంతగా నిన్ను రక్షించాడా? కొన్నిసార్లు కొంతమంది సాక్ష్యాలు చెప్తుంటారు, భయంకరమైన సాక్ష్యాలు. దేవుడు ఇలాంటి పరిస్థితి నుంచి నన్ను తప్పించాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మరణకరమైన రోగం నుంచి నన్ను విడిపించి రక్షించాడు, భయంకరమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను తప్పించాడని చెప్తూ ఉంటారు సాక్ష్యాలు. దాన్ని బట్టి మనం ఏం చేయాలి తెలుసా? సంతోషించాలి. అదేవిధంగా దేవుణ్ణి ఘనపరచాలి. ఎందుకంటే దేవుడు అక్కడ కార్యాన్ని చేశాడు, దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేశాడు. కాబట్టి వాటన్నిటిని బట్టి మనం సంతోషించాలి. ఇక్కడ యిత్రో మామ ఏం చేస్తుంది తెలుసా? సంతోషించాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, కొన్నిసార్లు సాక్ష్యాలు చెప్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన విడుదల ఇచ్చినప్పుడు కొంతమంది వింటున్నప్పుడు నవ్వుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అది అంత మంచిది కాదు. ఒకరు చక్కగా ఉన్నప్పుడు, ఒకరు చ ఒకరు ఆశ దేవుని చేత ఆశీర్వదించబడినప్పుడు మనం వారి గురించి ఏం చేయాలి సార్ ఏం చేయాలో తెలుసా? దేవుని స్తుతించాలి, సంతోషపడాలి. హల్లెలూయా. అప్పుడే దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ మోషేలాగా వారి మామ ఆయన ఇత్రోలాగా మనం ఏం చేయాలి సార్? ఒకరి యొక్క క్షేమాన్ని ఒకరి క్షేమాన్ని మనం ఏం చేయాలి తెలుసుకోవాలి. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, తొమ్మిదో పదో వచనం చూద్దాం. పదో వచనం,
మరియు యిత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలుల కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును
ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం. ఐగుప్తీయులకు చేసినదంతయు, తనకు వచ్చిన కష్టము యావత్తును, యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను.
యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను.
రెండోదిగా దేవుని మాటలు సంభాషించేవాడుగా ఎవరున్నారు? మోషే ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి ఏంటంటే, ఇక్కడ మొట్టమొదటిగా ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకున్నారు. కరెక్టే కదా? ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకున్నారు మోషే మోషే మామయ్యన యిత్రో. రెండోదిగా చూస్తే ఇక్కడ సంభాషణ జరుగుతుంది ఇద్దరి మధ్య. హల్లెలూయా. యాక్చువల్గా యిత్రో ఒక అన్యుడు. హల్లెలూయా. యిత్రో ఎవరు? ఒక అన్యుడు. ఎప్పుడైతే దేవుడు ఈ మోషే జీవితంలో చేసిన అద్భుతాలను బట్టి, ఆ ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తులో నుంచి విడిపించిన దానిని బట్టి అన్యుడైన యిత్రో ఏం చేసింది తెలుసా? దేవుని స్తుతిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం. అన్యులు మనల్ని చూసి ఏం చేసి సంతోషిస్తు, మీ దేవుడు ఎంత అద్భుతంగా మిమ్మల్ని ఆశీర్వదించాడు. కొంతమంది అన్యులు నిజంగా ఎలాంటి వారు ఉంటారంటే, క్రైస్తవులు క్రైస్తవ బిడ్డలు విశ్వాసులు అంతగా దేవుని స్తుతించరు, సంతోషించరు. కానీ మనం చూసినప్పుడు అన్యులు మనం చూసి సంతోషించి, మీ దేవుడు ఇంత గొప్పగా నిన్ను ఆశీర్వదించాడు, మీ దేవుడు ఇంత ఇంత భయంకరమైన పరిస్థితిలో నుండి మిమ్మల్ని తప్పించి ఉన్నాడు, ఆ భయంకరమైన రోగం నుంచి విడిపించి నిన్ను రక్షించాడని అన్యులు ఏం చేస్తున్నారు? సంతోషిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, దేవుని బట్టి దేవుని స్తుతిస్తున్నారు. ఇక్కడ యిత్రో కూడా ఒక అన్యుడే. అయితే దేవుడు చేసిన ఆ మేలును, ఆ విడి ఆ విడిపింపు, ఆ ఇజ్రాయెల్ని ఎప్పుడైతే విడిపించాడో, తీసుకొచ్చాడో, బయటకు తీసుకొచ్చాడో, వాటిని బట్టి వాడిని దాన్ని విన్నప్పుడు యిత్రో ఏం చేసి సంతోషించాడు. రెండో విధిగా దేవుని స్తుతించాడు. హల్లెలూయా. ఏం చేశాడంట? దేవుణ్ణి స్తుతించాడు. ఈరోజు మనము ఏం చేయాలి? దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఒకరి యోగక్షేమాలు తెలుసుకొని దేవుడు వారు చేసిన దేవుడు వారి జీవితంలో చేసిన మేలును బట్టి మనం ఏం చేయాలి తెలుసా? దేవుని స్తుతించాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరదాం, సంతోషించాలి. ఇప్పుడు ఖచ్చితంగా మోషే జీవితంలో చేసిన అద్భుతమైన కార్యాన్ని యిత్రో విన్నాడు, అదేవిధంగా సంతోషించాడు, అదేవిధంగా దేవుని స్తుతించాడు. ఎప్పుడైతే ఈ విధంగా చేసాడో యిత్రో కూడా, యిత్రో యొక్క జీవితం కూడా మారిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ దేవుడు ఇంత గొప్ప దేవుడు, ఇంత భయంకర పరిస్థితిలో నుంచి మోషేను రక్షించాడే, అయితే నా జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు, నా జీవితంలో కూడా నూతనమైన కార్యాన్ని చేస్తాడు అని ఆ ఎప్పుడో మారు మనసు పొంది ఉంటాడు యిత్రో. దేవునికి తన హృదయాన్ని ఇచ్చి ఉంటాడు. నిజంగా ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మనతో మాటలు, నిన్ను బట్టి ఇతరులు రక్షించబడతారు. హల్లెలూయా. అన్యులు రక్షించబడతారు నిన్ను బట్టి. నీ దగ్గర ఉన్న పనిచేసిన కొలీగ్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కానీ, లేకపోతే నీ దగ్గర పని చేస్తున్న వారు, లేకపోతే నీ క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ నిన్ను బట్టి ఏమవుతారు తెలుసు? రక్షణ పొందుతారు. ఇక్కడ మోషేను బట్టి యిత్రో, అన్యుడైన యిత్రో దేవుణ్ణి ఏం చేశాడంట? స్తుతించాడు. ఎంత అద్భుతమైన విషయం. అన్యుడైన యిత్రో ఆ దాన్ని బట్టి, మోషేను బట్టి సంతోషించాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని జనాంగమా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అన్యులు మనల్ని గురించి మనల్ని చూసినప్పుడు, మన సాక్ష్యాలు విన్నప్పుడు అన్యులు ఏమవుతారో తెలుసా? రక్షణ పొందుతారు, మారు మనసు పొందుతారు. నువ్వు చెప్పనవసరం లేదు, యేసయ్యని నమ్ముకోండి, మందిరానికి రాండి, మందిరానికి రా రాండి అని ఎప్పుడు చెప్పని అవసరం లేదు. నీ సాక్ష్యాన్ని బట్టి, నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ మాట తీరు, నీ నీవన్నిటిని బట్టి వారే నిన్ను ఏం చేస్తారంట? వెంబడిస్తారు. హల్లెలూయా. నీ దగ్గరకు వస్తారు. అలాంటి గొప్ప కార్యాలు ప్రభు నీ ద్వారా చేయబోతున్న మోషే యొక్క ఆ గుణాన్ని బట్టి, మోషే దేవుడు చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి అన్యుడైన ఇత్రో రక్షించబడితే, ఈరోజు నిన్ను బట్టి నీ ఫ్రెండ్స్ రక్షించబడరా? నిన్ను బట్టి నీ బంధువులు రక్షించబడరా? అన్యులైన వారు రక్షించబడరా? ఈరోజు చాలామంది క్రైస్తవులుగా విశ్వాసులు పిలువబడుతూ అన్యులు మనల్ని చూసి ఎగతాళి చేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, అంత గొప్ప దేవుణ్ణి పెట్టుకొని మీరు ఏ విధంగా ఎట్లున్నారు? అంత గొప్ప సజీవుడైన దేవుణ్ణి పెట్టుకొని మీరు ఈ విధంగా ఇంత భయంకరమైన జీవితాన్ని గడుపుతున్నారని అన్యులే కొన్నిసార్లు మాట్లాడుతున్నారు. ఇది చాలా భయంకరమైన విషయం ప్రియదేవుని బిడ్డ, ఇది చాలా భయంకరమైన విషయం. అన్యులను చూసి, నిన్ను చూసి దేవుని, మన దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి, యేసును ఘనపరిచేవారిగా ఉండాలి.
హల్లెలూయా. అన్యులు మనం చూసినప్పుడు వీరు క్రైస్తవుల, వీరి మనసు వీరు సరిగా లేరు, వీరి జీవితం సరిగా లేదు, సాక్షులుగా వారు ఉండడం లేదు, దేవునికి విరోధంగా వీరి దేవునికి వీరు విరోధంగా జీవిస్తున్నారని ఇతరులు చెప్పకుండా ఇతరులు మాట్లాడకూడదు మన గురించి ప్రియులు. ఆ విధంగా అలాంటి సాక్ష్యాన్ని, అలాంటి జీ దుర్భరమైన జీవితాన్ని మనం ఎప్పుడు పొందుకోకూడదు. ఆ విధంగా జీవించొద్దు. అన్యులు మనం చూసి ఎగతాళి చేయకూడదు ప్రియదేని బిడ్డ. ఆ విధంగా మన జీవితాన్ని మనం మార్చుకోవాలి ప్రియదేని బిడ్డ. ఆ విధంగా దేవుని కొరకు మన జీవితాన్ని మోషేలాగా లేకపోతే ఇత్రోలాగా ఏం చేయాలి, దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మూడోదిగా మనం చూసినట్లయితే మూడోదిగా నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము చూడండి, పద్దెనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం దయచేద్దాం.
మరియు మోషే మామయైన యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోనును ఇశ్రాయేలుల పెద్దలందరును మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి.
అర్పింపగా కింద మనం చూసినట్లయితే పదిహేడవ వచనం, అందుకు మోషే మామ అతనితో, నీవు చేయుచున్న పని మంచిది కాదు, నీవును నీతో ఉన్న ఈ ప్రజలు నిశ్చయంగా నలిగిపోవుదురు, నీ పని నీకు మిక్కిలి భారము, అది నీ ఒక్కడవే చేయజాలవు, కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను, దేవుడు నీకు తోడయుండును, ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమునందు ఉండి వారి వాద్యములను దేవుని యొద్దకు తేవలను, నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారి నడవలసిన త్రోవను వారికి చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. అలా ఇరవై ఒకటి వచనం చూస్తే, మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కానీ మనుషులు ఏర్పరుచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, ఏపది మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. అయితే గొప్ప వాద్యములన్నింటినీ యొద్దకు తేవలను, ప్రతి అల్ప విషయము వారే తీర్చవచ్చును. అట్లు వారు నీవు నీతో కూడా ఈ భారమును మోసి నెడల నీకు సులువుగా ఉండును. హల్లెలూయా. మూడోది ఏంటి అంటే మంచి ఆలోచనలు స్వీకరించేవాడుగా, అదేవిధంగా మంచి ఆలోచనలు ఇచ్చేవారుగా ఉండాలి. ఇక్కడ మంచి ఆలోచనలు స్వీకరిస్తున్నాడు మోషే. మోషే మామయ్యని ఇతరులు చెప్తున్నాడు, నీ పని చాలా భారంగా ఉంది, చాలామంది ప్రజలు వారి ఇబ్బందులు ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు అందరికీ నువ్వు ఆ న్యాయము తీర్చలేవు, ఎందుకంటే చాలామంది ఉన్నారు, ఇంతమంది ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు, వారందరినీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చాలా కష్టపడతావు, ఇబ్బంది పడతావు. కాబట్టి యిత్రో మామ ఒక చక్కటి సలహా ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని మూడవదిగా మోషేకున్న గుణం ఏంటి అంటే, మోషే ఏం చేస్తుంది తెలుసా, ఆలోచనలను స్వీకరించేవాడుగా ఉన్నాడు.
యిత్రో ఆలోచన ఇచ్చేవాడుగా ఇక్కడ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మన ఎట్లున్నామంటే ఎవరైనా ఆలోచన చెప్తే వాటిని స్వీకరించం, వారి మాటలు వినం. వారు చెప్తే నేను చేయాలా, లేకపోతే వారు చెప్పినట్టు నేను చేయాలన్నట్టుగా ఒక భయంకరమైన మనస్సు ఉంది. కానీ ఈ మోషేకున్న అద్భుతమైన మనసు మనస్సు ఏంటంటే, యిత్రో మా యిత్రో మామ సలహా చెప్పినప్పుడు ఆ మాటను స్వీకరించేవాడిగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నీవు ప్రజలందరూ సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి, అంటే మంచి ప్రజలు ఉన్న మంచి వ్యక్తులు, సత్యంతో ఉన్నవారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, సామర్థ్యం కలిగిన వారు, దేవుని మీద ప్రేమ కలిగిన వారు కొంతమందిని ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకరిగాను, నూరు మందికి ఒకరిగాను ఒకరిని ఏర్పరచుకో, వారి కింద కొంతమందిని పెట్టు, న్యాయాధిపతులను, వారికి న్యాయం తీర్చే వారిని కొంతమంది పెట్టు అని సలహా ఇస్తున్నాడు యిత్రో. ఎందుకంటే ఆ ఇశ్రాయేలు ప్రజలు చాలామంది ఉన్నారు, తక్కువ కాదు, చాలా వే లక్షల మంది ఉన్నారు. వారందరికీ న్యాయము తీర్చాలంటే మోషే ఒక్కడికి వల్లనే చేత కాదు, మోషే ఒక్కడే ఆ పని చేయలేడు. కాబట్టి యిత్రో మామ చక్కటి సలహా ఇస్తున్నాడు మోషేకి, నువ్వు కొంతమందిని ఏర్పరచుకో, కొంతమంది నువ్వేం చేయి న్యాయాధిపతిగా పెట్టుకో, ఎందుకంటే మీ నీ పని సులువుగా అవుతుంది, నీ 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 పని తక్కువ అవుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే మాట చెప్పాడు యిత్రో, మోషే ఏం చేశాడంటే ఆ మాటను విన్నాడు, స్వీకరించాడు. ప్రియదేవుని నిజంగా ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు సలహాలు, ఇతరులు సలహాలు, మంచి సలహాలు చెప్పినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? వాటిని స్వీకరించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, కొంతమంది నీ దగ్గరకు వచ్చిన మంచి మాటలు చెప్పినప్పుడు నువ్వు వినేవాడిగా ఉన్నావా, వినేదానిగా ఉన్నావా, లేకపోతే ఆ మాటను తీసి పక్కన పెట్టే వ్యక్తిగా ఉన్నావా? మంచి మాటలు ఇతరులు చెప్తున్నప్పుడు ఆ మాటలు మనం ఏం చేయాలో తెలుసా? తీసుకోవాలి. మోషే యిత్రో ఒక చక్కటి సలహాలు ఇస్తున్నాడు. దైవభక్తి గల వారిని కొంతమందిని ఏర్పరచుకో, కొంతమందిని ఏర్పరచుకుని కొంతమంది ఏర్పరచుకుని వారిని న్యాయాధిపతులుగా పెట్టుకో, ఎందుకంటే నీ పని చాలా ఎక్కువగా ఉంది, నీకు చాలా ఒత్తిడి అవుతుంది. కాబట్టి వీటన్ని చేసుకొని యిత్రో మోషేతో అన్నప్పుడు ఆ మాటను స్వీకరించాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు సలహాలు ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? వాటిని స్వీకరించే వాటిగా ఉండాలి. ఒకవేళ మంచివైనా సరే చెడ్డవైనా సరే ఆ సలహాలు పట్టుకొని దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో మోకరించి, ఈ సలహా ఉంది, ఈ విధంగా వారు చెప్పారు కాబట్టి నేను చేయాలా వద్దా, నేను వెళ్ళాలా వద్దా, ఈ సలహా ప్రకారం చేయాలా వద్దా అని దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని సన్నిధిలో మోకరించి ఎప్పుడైతే నువ్వు వెళ్తావో దేవుడు ఆ సలహాలు, మంచి సలహాలు అయితే వాటి ప్రకారం జీవించే వ్యక్తిగా నువ్వు ఉంటావు, లేకపోతే వాటి పక్కన పెట్టే వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మోషే దేవుని పరిచర్య చేస్తున్నాడు, ఒక అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ కూడా కుటుంబాన్ని ఎప్పుడు మర్చిపోలేదు ప్రియులు. ఈరోజు చాలామంది కుటుంబాన్ని పక్కన పెడుతున్నారు, సేవ అంటూ, ప్రార్థన అంటూ, లేకపోతే రకరకాలుగా అంటూ కుటుంబాన్ని పక్కన పెట్టి కుటుంబాన్ని వదిలేసి ఏం చేస్తున్నారు? దేవుని సేవ అంటూ వెళ్తున్నారు. కానీ మోషే జీవితాన్ని మనం చేస్తే మోషేకు అద్భుతమైన ఒక పనిని అప్పగించాడు ప్రభు. మోషేని నాయకుడిగా పెట్టాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్న ఆ కఠిన బానిస బ్రతుకులో ఉన్న వారందరినీ బయటకు తీసుకురావడానికి తీసుకురామని దేవుడు మోషేకు ఒక పని, ఒక అద్భుతమైన పనిని పెట్టాడు అతని మీద, అతని భుజాల మీద. అయితే ఆ పనిని చక్కగా నెరవేర్చాడు. ఆ పని అయిపోయిన తర్వాత తిరిగి ఏం చేశాడు? మో యిత్రో వచ్చి భార్యను పిల్లని తీసుకొచ్చి తీసుకొచ్చి వదిలితే అప్పుడు అంటున్నాడు మోషే వందనం చేసి చెల్లించి ఏం చేశారు? ఒకరి క్షేమాన్ని ఒకరు ఏం చేశారంట? తెలుసుకున్నారు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కుటుంబాన్ని మనం జాగ్రత్త, దేవుడు మనకిచ్చిన కుటుంబం అద్భుతమైన కుటుంబం. ఫ్యామిలీ అనేది మామూలుది కాదు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు మనకిచ్చిన ఒక అద్భుతమైన ఆశీర్వాదం. మన భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, కుటుంబం అనేది చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. వారిని ఎప్పుడు విడిచిపెట్టొద్దు, వారిని ఎప్పుడు ఏం చేయొద్దు, నిర్లక్ష్య పెట్టొద్దు. అలలు ఎప్పుడు కుటుంబాన్ని మోసే బిడలుగా మనం ఉండాలి. అలలు ఎవరు ఉంటారో తెలుసు? ఎవరైతే దేవుని యందు పూర్తిగా ఆధారపడి ఉంటారో, దేవుని ఎక్కువగా ప్రేమిస్తారో వారు ఖచ్చితంగా కుటుంబాన్ని చూసుకునే వారుగా ఉంటారు. మధ్య మధ్యలో ఉంటారు చూడండి, దేవుడు కొంచెము లేకపోతే లోకం కొంచెం, వారి కుటుంబాన్ని పట్టించుకోరు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ మోషేలో ఉన్న ఒక ప్రాముఖ్యమైన గుణం అంటే ఏంటి అంటే ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకునే వారిగా ఉన్నారు. రెండోదిగా దేవుని మాటలు, అంటే దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు, అద్భుతాలన్నీ కూడా ఆ యిత్రో మామకు ఏం చేస్తున్నాడు? వివరించి చెప్పాడు. దేవుడు నన్ను ఈ పరిస్థితి నుంచి విడిపించాడు, రక్షించాడు, సంభాషణ చేస్తున్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే మంచి ఆలోచనలను స్వీకరించే వ్యక్తిగా మోషే ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుచుండగా కుటుంబాన్ని ఎప్పుడు నిర్లక్ష్య పెట్టద్దు. కుటుంబాన్ని మనం ఏం చేయాలి? మనకు అప్పగించిన, మనకు ఇచ్చిన కుటుంబాన్ని ఒక చక్కటి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం ఏం చేయాలి? కుటుంబాన్ని ముందుకు నడిపించాలి. హల్లెలూయా. కుటుంబంలో ఎవరు ఏవో యేసయ్యని నమ్మకపోయినా మనం ఏం చేయాలి తెలుసా? కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. మన కుటుంబం అంతా రక్షణ పొందాలని, మన పిల్లలంతా దేవుని దేవుని రాజ్యంలో వారసుల కొరకు వారసులుగా ఉండాలని మనం వారి గురించి ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి కుటుంబం కోసం ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబంలో ఉన్న బిడ్డలందరూ రక్షణ పొందాలి, ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? హల్లెలూయా. నిజంగా మన కుటుంబం దేవుడిచ్చిన అద్భుతమైన కుటుంబం ప్రియదేని బిడ్డ. కుటుంబాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం పెట్టద్దు. మోషేలాగా తన కుటుంబాన్ని ఏం చేయాలి? ఎంత చూసుకోవాలి, ఎంత చక్కగా చూసుకోవాలి. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.